హలో గాయస్, నమస్తే, అస్సలం అలైకుం. నేను మీ Khaja Suhana. ఈరోజు కొండవీడికైతే వెళ్తున్నామండి. నేను, మా హస్బెండ్, మా మున్ను బేట, మా మరిది గారు, మా తోడికోడలు, మా తోడికోడళ్ళ పాప రియా బేటి, వాళ్ళ ఇంటి పక్కన ఒక చిన్న బాబుని తీసుకొని అయితే మేమైతే మేమందరం కలిసి ఆటోలో కొండవీడికైతే వెళ్తున్నామండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది గాయస్. ఈ కొండలు కానీ, ఈ చెట్లు, ఈ పచ్చదనం ఎంత బాగుందో చూడండి. పైనుండి అయితే ఇట్లా మొత్తం ఇలా కొండ మీదకైతే వెళ్ళాలి. ఎంత బాగుందో పైనుండి చూస్తే. అసలు కింద ఉన్న ఇల్లులు కానీ అవి అసలు మనుషులైతే కనపడరండి. ఇల్లులైతే ఎంత చిన్న చిన్నగా అయితే కనిపిస్తాయి. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, ఇట్లా అయితే వెళ్తున్నాం గాయస్ మేము. నెక్స్ట్ ఫైనల్గా ఇక్కడికైతే ఇక మేము రీచ్ అయితే అయిపోయాము. కొండవీడు నగర వనం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ, ఇక్కడికైతే వచ్చేసాము ఇక మేము. చూడండి, ఈ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది గాయస్. సూపర్ అంటే సూపర్ ఉంది. వీళ్ళందరైతే ఇలా వెళ్తున్నారు. నేనైతే మొత్తం ఇలా షూట్ అయితే చేస్తున్నాను మీకు చూపించాలని ఈ అందాలు మొత్తం. ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ ఉంది గాయస్. మా మరిది గారు, మా హస్బెండ్ ఇక ఆ లంచ్ బ్యాగ్ అయితే తీసుకోబోతున్నారు. మేము లంచ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చేసాము. ఫైనల్గా ఇక్కడ చూడండి, ఫ ఫలహార శాఖ. ఇక్కడ ఫలహార శాఖ అంటే ఇక ఫుడ్ తినే ప్లేస్ అన్నట్టు. ఇక్కడ కొన్ని మంకీస్ ఉన్నాయి. ఇవన్నీ ఇక హార్స్, గుర్రాలు ఇవన్నీ ఉంటాయి. ఇక ఇవన్నీ చూసి పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ అయితే చేయొచ్చు. దగ్గర నుండి ఇలా జంతువులు చూసి ఎంజాయ్ చేయాలంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుందండి. మా మున్ను బేట, మా రియా బేటి, హసన్, మా మరిది వాళ్ళ ఇంటి పక్కన బాబు, వీళ్ళు ముగ్గురు కలిసి అయితే ఇలా వెళ్ళి చూస్తున్నారు. అది చాలా అంటే చాలా బాగుంటుందండి. మా అత్తయ్య వాళ్ళ ఊరికి మేము ఇలా ఫెస్టివల్స్కి కానీ ఫంక్షన్లు కానీ వెళ్ళినప్పుడు ఇలాంటి ప్లేస్లు అయితే మేము విజిట్ అవుతాము. నెక్స్ట్ ఇక్కడ గుర్రం దగ్గరికి అయితే మా మరిది, మా మున్ను బేట వీళ్ళందరూ వెళ్ళి ఇలా టచ్ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొన్ని రాజుల స్టాచ్యూస్ కూడా ఉన్నాయండి, విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఒక మన హైదరాబాద్లో ఉన్న గోల్కొండ చూసిన ఫీల్ అయితే వస్తుందండి ఇక్కడ వెళ్ళి ఇవన్నీ చూస్తుంటే. చాలా బాగుంటాయి గాయస్ ఈ కట్టడాలు కానీ, ఇవి ఈ కొండలు, ఈ చెట్లు ఇవన్నీ చాలా అంటే చాలా కలర్ఫుల్గా అయితే ఉంటాయి. చూడండి, మా రియా బేటీ అయితే హాయ్ అని చెప్తుంది, ఇంకా చెప్పలేదు, తను చిన్న పాపే కదా. నెక్స్ట్ చూడండి, ఇక్కడ వాటర్ అన్నీ ఉన్నాయి గాయస్. ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి లోపల. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే చూడలేదు. ఈసారి అయితే నేను ఇవన్నీ అయితే షూట్ అయితే చేశాను. ఇక మా మరిది తను మా కో తోడి కోడలు, ఇద్దరైతే ఇలా ముందు వెళ్తున్నారు. ఇక నేను, మా హస్బెండ్, మా రియా బేటి, మేము ముగ్గురం కలిసి అయితే హాయ్ చెప్తుంది. ఇక్కడ హాయ్ చెప్తుంది మా పాప. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము. మార్నింగు టెన్కి అయితే బయలుదేరాం గాయస్ మేము. ఇక నైట్ వచ్చేసరికి మాకు సిక్స్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ కొంచెం సేపు కొంచెం దూరం నడిచినాక ఇక అలసట అనేది వస్తుంది కదా, కొంచెంసేపు రిలాక్స్ అయితే అవుతున్నాము. ఇక మా తోడికోడలు ఉంటుంది, ఇక జోకులు వేస్తూ ఉంటుందండి. ఇక నవ్వలేక కడుపు అయితే ఉబ్బిపోయిద్ది నాకు. చాలా ఫన్నీగా అయితే అయిపోతుంది. చూడండి ఇక్కడ అయ్యో ఎంత బాగుందో అసలు. తను పిక్స్ కూడా దిగుతుంది. ఇవి ఇలా చెట్లలో ఇలా వాటర్ వచ్చి ఇలా గ్రీనెస్గా అసలు ఎంత కలర్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ కొండవీడు మసీదు, ఇక లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ప్రజాకవి యోగి వేమన గారి ఈ స్టాచ్యూ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది గాయస్. లోపల నుండి అయితే వెళ్తున్నారు. ఇక వెళ్ళి మొత్తం అయితే నేను చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఒక గోల్కొండ చూసిన ఫీల్ అయితే మీకు అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళ్ళేటట్టయితే ఈ ప్లేస్ అయితే మీరు విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది గాయస్. నెక్స్ట్ వీళ్ళందరూ కలిసి ఇలా లోపలికైతే వెళ్ళారు. ఇవన్నీ వీళ్ళు ఈ మసీదు, ఈ కట్టడాలు ఇవన్నీ అయితే నేను షూట్ అయితే చేస్తున్నాను. ఇక మా హస్బెండ్ కూడా ఇలా అయితే వెళ్ళిపోయారు, లోపల వరకు వెళ్తున్నారు. నేనైతే ఇక కొన్ని పిక్స్ అయితే తనకి తీశాను. ఇక చాలా అంటే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశామండి మేము. చాలా మంచిగా అయితే అనిపించింది నాకు. నెక్స్ట్ ఇక్కడ చుక్కలకొండ బురుజు, ఇది ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్ గాయస్. ఈ ప్లేస్కి వచ్చేసి ఈ చుక్కలకొండ బురుజు అనేది ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తా చూడండి. ఇగోండి ఇక్కడ వీళ్ళందరూ నిలబడ్డారు కదా, దాన్ని చుక్కలకొండ బురుజు అని అయితే అంటారు. ఈ మర్రి చెట్టు ఇవి ఉంటాయి కదా, కొమ్మలు తీసుకు ఇట్లా ఊగుతున్నారు పిల్లలైతే. నెక్స్ట్ పక్కన ఒక పార్కు కూడా ఉందండి. ఈ పార్కులో అయితే మా మున్నా బేట, తను పేరు బాబు పేరు హసన్, హసన్ ఇద్దరు కలిసి అయితే ఆడుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ బోటింగ్ కూడా ఉంది గాయస్. బోటింగ్లో నే మేము ఒక ఫ్యామిలీగా అయితే వెళ్ళాం ఫస్ట్ అయితే. ఆ క్లిప్ అయితే ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. నేనైతే రెండు వీడియోలు అయితే తీశాను, మా మరిదికి బాబుకి ఇద్దరిని కలిపి ఒక ఒక వీడియో, మా ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఒక వీడియో అయితే తీసాము. ఫ్యామిలీ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరైతే పెడుతున్నాను చూడండి. వీ ఇక్కడ బోటింగ్ కూడా ఉంది అండి. బోటింగ్ వచ్చి మనకి ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్, మనిషికి వచ్చి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు వీళ్ళు. ఇలా అయితే ఇక ఇద్దరు బాబాయ్ కొడుకు అయితే ఇద్దరైతే వెళ్తున్నారు. వీళ్ళు చూడండి, ఇక మా మున్న బేట అయితే ఏది కనబడినా బాబాయ్ బాబాయ్ స్నా స్నేక్ వస్తుంది, పాములు పాములు అని అయితే చెప్తుండు. ఇక అవి పాములు కాదు కర్రలు అని ఇక మా మరిది అయితే చెప్తుండు. ఇట్లా వాళ్ళిద్దరు జోకులు వేసుకుంటే అయితే ఇలా ఎంజాయ్ అయితే వీళ్ళు చేస్తున్నారు. ఇక నెక్స్ట్ నేను మా ఆడబిడ్డ ఇద్దరు కలిసి, ఇక లేడీస్కి ఉండ ఉన్నదే కదా, ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు వీడియోలు ఇవన్నీ కామనే కదా గాయస్. ఇలా మేమైతే వీడియోల్లో ఫోటోల్లో బిజీ అయిపోయాము. వీళ్ళిద్దరు కలిసి అయితే ఇలా వస్తున్నారు. ఈ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేము మా అత్తయ్యోళ్ళ ఊరికి వెళ్ళినప్పుడల్లా బీచ్కి కానీ ఇలా కోటప్పకొండ, కొండవీడు ఇలాంటి ప్లేసులు చాలా ప్లేసుల వరకు మేము విజిట్ అయితే అవుతాము. చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపిస్తుంది మాకు. నెక్స్ట్ గాయస్ మీరు కూడా వెళ్ళినట్లయితే ఇక ఇలాంటి ప్లేసులకి వెళ్ళి బాగా మంచిగా ఎంజాయ్ అయితే చేయాలి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇలా చేయండి మీరు కూడా, చాలా బాగుంది గాయస్. చూడండి వీళ్ళు ఫైనల్గా అయితే వస్తున్నారు. నెక్స్ట్ ఇక లోపల ఎంట్రీ ఎంట్రీ టికెట్ అనేది ఇక అది ట్వంటీ రూపీస్ ఏమో ఉంది గాయస్ మనిషికి. ఇంత ముందర ఛార్జ్ లేకుండే ఇప్పుడు ఛార్జ్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ ఇక్కడ బోటింగ్కి, ఇక తర్వాత పార్క్ ఉంది, ఆ పార్కులో కూడా ఛార్జ్ ఉంటుంది. ఇక అట్లుంది. ఇంత ముందర మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే అన్నీ ఫ్రీ ఉండే, ఏ ఛార్జీ లేకుండే మాకు. ఇప్పుడైతే ఇక డెవలప్ చేశారు, చేసిన దానికి తగ్గట్టే ఛార్జ్ కూడా వేస్తున్నారు. కానీ ప్లేస్ అయితే చాలా బాగుందండి, చాలా కలర్ఫుల్గా ఉంది, బ్యూటిఫుల్ ప్లేస్ అనే చెప్పాలి. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే, చాలా మంచిగా అనిపించింది. చూడండి ఇక ఫైనల్గా వీళ్ళిద్దరైతే వస్తున్నారు. ఈ ఎప్పుడు వెళ్ళినా మేము బీచ్కి కూడా వెళ్తాం గాయస్. ఈసారి అయితే ఇక వింటర్ సీజన్ కదా, ఇక బీచ్కి వద్దనుకున్నాం మేము, అందుకే బీచ్కి అయితే వెళ్ళలేదు. మీరైతే నా వీడియోలు మంచిగా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకుంటే అండి, నేనైతే మంచి మంచి వీడియోలు అయితే నేను తీయగలుగుతాను. నేను ఈ వీడియోలన్నీ మీరు చూసి ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేయండి గాయస్. నెక్స్ట్ ఇక వీళ్ళు ఫైనల్గా అయితే వచ్చేస్తున్నారు. ఇట్లా అక్కడ వరకే అక్కడ వరకే రౌండ్ వేయాలండి. ఇట్లా రౌండ్గా వచ్చేసరికి మనిషికి ఒక ఫిఫ్టీ రూపీస్. ఇలా అయితే ఇక నేను చెప్పేస్తున్నా, ఇటు నుండి అయితే వచ్చేయండి అని చెప్పేస్తున్నాను. ఫైనల్గా అయితే వీళ్ళిద్దరైతే వచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇక ఇదంతా కంప్లీట్ అయిపోయినాక మేము ఇక ఫుడ్ ఇట్లా తినేసి ఇంకా కొన్ని పిక్స్, వీడియోస్ ఇవన్నీ తీసుకొని ఇక సిక్స్ అట్లా అయింది గాయస్, బయలుదేరిపోయాము. కానీ ఇంకొక ప్లేస్ ఉందండి, ఆ ప్లేస్కి అయితే మేము వెళ్ళలేదు, ఇక టైం లేదు మాకు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈసారి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ కూడా నేను విజిట్ అవుతా గాయస్, మీకు కంపల్సరీ చూపిస్తాను. నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.